మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా Mulugu జిల్లా ఏజెన్సీ ప్రాంత ప్రజలు ఉపాధి పొందుతున్నారు. ఈ పథకం గ్రామీణ ప్రజలకు ఆదాయ మార్గంగా ఎంతగానో ఉపయోగపడుతోందని కూలీలు చెబుతున్నారు. ఏపీఓ చరణ్ రాజ్ మాట్లాడుతూ జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పిస్తున్నామని తెలిపారు. కనీసం 20 రోజులు పైగా పనిచేసిన వారికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం వర్తిస్తుందని చెప్పారు. జాబ్ కార్డు ఉన్నవారు నీటి సంరక్షణ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చన్నారు. ఉపాధి హామీ కూలీ రాధిక మాట్లాడుతూ వేసవిలో వ్యవసాయ పనులు లేక ఇబ్బంది పడేవాళ్లమని, ఈ పథకం ద్వారా ఉపాధి లభిస్తోందని అన్నారు. అదనంగా మరికొన్ని పని దినాలు కల్పిస్తే మరింత ఉపయోగకరంగా ఉంటుందని చెప్పారు. ఉపాధి హామీ కూలీ కవిత మాట్లాడుతూ ఈ పథకం తమకు ఎంతగానో ఉపయోగపడుతోందని, పని దినాలు వేతనాలు పెంచాలని కోరారు.
ఎవరైతే పని కోరుతున్నారో ప్రతి ఒక్కరికి కూడా పని కల్పించడం జరుగుతుంది. పని కావాల్సిన వ్యక్తులందరూ కూడా మన ఎన్ఆర్ఈజిఎస్ సంబంధించిన ఆఫీస్కి వచ్చి డిమాండ్ ఇవ్వచ్చు. అదేవిధంగా గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ సెక్రటరీ మరియు ఫీల్డ్ అసిస్టెంట్ వారికి డిమాండ్ ఇవ్వచ్చు. ప్రభుత్వం నిర్ణయించిన ధరల ప్రకారం 307 రేటు ప్రకారము, కొలతల ప్రకారము ఏదైతే పనులు ఉన్నాయో మనం గ్రామంలో కావాల్సినన్ని పనులు గుర్తించుకోవడం జరిగింది. ఆ పనులన్నీ కూడా చేసుకోవడానికి మనం కలెక్టర్ ఆమోదం తీసుకోవడం జరిగింది.
ఉపాధి హామీ పనులు 100 రోజుల వరకు పెట్టడం వల్ల చాలామంది రైతు పనికి పోయే కూలి వాళ్ళకు చాలా ఉపయోగపడుతున్నది. అదేవిధంగా మార్చి, ఏప్రిల్, మే నెలల్లో రైతు పనులు ఉండవు కాబట్టి, వ్యవసాయ పనులు ఉండవు కాబట్టి పేదవాళ్ళందరికీ కూడా ఉపాధి హామీ పని చాలా ఉపయోగపడుతున్నది. అట్లనే 100 రోజులు కాకుండా 150 రోజులు పని దినాలు పెంచాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.
ఈ ఎండాకాలం కరువు కాలంలో ఈ 100 రోజుల పని కల్పించి గవర్నమెంట్ మాకు ఎంతో సహకరించుతుంది, సహాయపడుతుంది. ఇది కాక ఇంకా కొన్ని రోజులు 100 రోజులకు ఎక్కువ డేస్ పెంచి పని వేతనం కూడా పెంచితే ఇంకా మా కుటుంబాన్ని సహాయపడుతుందని మా అందరి ఆలోచన.
వరంగల్.